హాయ్, నమస్తే. ఈరోజు శుభ శుక్రవారం. ఈ దేవాలయాల్లో పంతులు గారు, అర్చక స్వాములు శ్రీ సూక్తం చదువుతుంటారు కదా, హిరణ్యవర్ణం హరిణీం సువర్ణ రజతస్రజామని. దానికి మీకు తెలుగులో అర్థం చెప్తాను, వినండి. అది ఎంత బాగుంటుందో. ఓ అగ్నిదేవ, మేలిమి బంగారు ఛాయగలది విష్ణుపత్ని, బంగారు మరియు వెండి పుష్కరాలను అలంకరించుకున్నది, మిత్రుని వలె మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగించినట్టి మహాలక్ష్మిని నా నిమిత్తము ఆవాహన గావించు, అంటే ఆహ్వానించు అని అర్థం. ఓ అగ్నిదేవ, ఎవరి కృపా కటాక్షంతో నేను బంగారు గోవులు, గుర్రాలు మరియు బంధువులను సంపాదించుకుంటాను, ఆ మహాలక్ష్మి నా నిమిత్తము ఆహ్వానించు, ఆమె నా వద్ద నుండి విడిపోనట్లు చూడు అగ్నిదేవ అని అర్థం అన్నమాట. ఇంకో వాక్యానికి అశ్వపూర్వం రథమధ్యం అని ఉంటుంది కదా, దానికి అర్థం ఏంటంటే నేను శ్రీదేవిని ప్రార్థించుచున్నాను, ఎవరు కదులుతుంటే నా ముందు గుర్రాలు మరియు రథాలు వస్తూ తన శోభను తెలియజేయును, ఎవరిని ఏనుగుల యొక్క ఘీంకారములు మేలుకొల్పును, ఆ శ్రీదేవి నన్ను సంతోషపరచుకాక అని అర్థం అనమాట. ఇంకా ఆనంద స్వరూపిణి, చిరుదరహాసముతో బంగారు ఛాయగలది మరియు బంగారు కోటలో నివసించినది, కరుణాస్వరూపిణి, దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నది, తృప్తి పొందినది మరియు తృప్తిని ప్రసాదించగల భక్తుల హృదయ పద్మాలనే తన శాశ్వత పదంగా చేసుకున్నది, పద్మం వంటి ఛాయ కలదైన శ్రీదేవిని ప్రార్థించుచున్నాను అని అర్థం. ఇంకా శ్రీదేవి చంద్రుని వలె సముజ్వలమైనది, తన కీర్తి చంద్రుని వలె దేదీప్యమానంగా ప్రకాశించినది, దేవతలచే పూజింపబడినది, దయాస్వరూపిణి, పద్మములో నివసించినది, మోక్షస్వరూపిణి అయిన శ్రీ మహాలక్ష్మిని శరణుజొచ్చుచున్నాను, నా దారిద్ర్యమును నశించాలని నిన్ను అర్థిస్తున్నా అని అగ్నిదేవుని కోరుతున్నాం అనమాట మనం శ్రీ. ఇంకా సూర్యుని ప్రకాశము కలదాన, వనానికి అధిపతివై బిల్వ వృక్షం కలని తపో మహిమచే ఉద్భవించింది, దాని ఫలాలను నా తపస్సుకు ఉత్తేజితం చేసి అజ్ఞానమైన లోపలి ఆటంకాన్ని, అమంగళమైన బాహ్య ఆటంకాన్ని నాశనం చేయుగాక అని అర్థం అన్నమాట. ఇదే మనము అమ్మవారిని ప్రార్థిస్తున్నాం ఈ విధంగా. దేవతలకు మిత్రుడైన కుబేరుడు నాపై కీర్తిని మరియు ఐశ్వర్యాలను కురిపించుగాక. నేను ఈ దేశంలో జన్మించాను, నాకు మరియు ఈ దేశమునకు కీర్తిని ఐశ్వర్యాన్ని ప్రసాదించుగాక అని అర్థం అన్నమాట ఒక వాక్యాన్ని.
శ్రీదేవి కంటే ముందు జన్మించినది, ఆకలి దప్పికలతో కృషింపజేయనది, అభాగ్యాన్ని అసంతృప్తిత్వాన్ని చిహ్నమైన అలక్ష్మిని నేను నాశనము చేయదలుచుకున్నాను. నీవు దయచేసి వీటిని నా గృహము నుండి నిర్మూలించు అని అర్థం అన్నమాట. సుగంధానికి ఆలవాలమైనది, జయింపని వీలుకానిది, సర్వదా పుష్కలమైన పాడి మరియు పశు సంపదలకు చిహ్నంగా నిలుచున్నది, దేవతా గజములచే పూజింపబడినది, సకల జీవరాశులని పాలించున్నదైన శ్రీదేవిని నేను ప్రార్థిస్తున్నా. మనసులో పుట్టే కోరికలు సంపూర్ణమవుగాక, నా ఆలోచనలు ఆచరణ యోగ్యముగాక, నా వాక్కు సత్యమునే కలిగి ఉండుగాక, పశువుల నుండి లభించిన ఆహార పదార్థముల చేత కలిగే ఆనందం మాకు కలుగుగాక, నాలో సంపద మరియు కీర్తి నిలుచుగాక అని అర్థం అన్నమాట. కర్దమ అనడి మహర్షి లక్ష్మీపుత్రుడు బహు భాగ్యవంతుడు. ఓ కర్దమ, దయ ఉంచి నాలో నివసించు. తామర పువ్వుల మాలను ధరించిన ఆ మాత అంటే మహాలక్ష్మి అన్నమాట, నా కులమున నివసించుగాక అంటే ఈ భూమిపై నివసించుగాక అని అర్థం అన్నమాట. నీరు మంచి ఆహార పదార్థములను ఉత్పన్నం చేయగాక. ఓ చిక్లీత అంటే మహాలక్ష్మి నా గృహమును నివసించుగాక. జగన్మాత అయిన శ్రీదేవి నా కులమున అంటే భూమిపై నివసించుగాక అని అర్థం అనమాట. అందరూ పాడి పంటలతోటి సిరి సంపదలతోటి తిరుతూగాలని అర్థం అనమాట. ఈ శ్రీ సూక్తం కుంకుమ పూజలో అంత అర్థం ఉంది. ఇంకా ఓ అగ్నిదేవ, కరుణాపూరిత హృదయము గలది, చేతిలో దండాన్ని ధరించినది, సూర్యుని వలె జగత్తును ప్రకాశింపజేయనది, బంగారము వలె ప్రకాశించినది, బంగారు హారాలను ధరించినది, బంగారుమయమైన శ్రీ మహాలక్ష్మిని నాకై ఆహ్వానించు అని అర్థం అన్నమాట. ఓ అగ్నిదేవ, ఎవరి వలన నేను అపరిమితమైన బంగారము, ఆవులు, గుర్రాలు, సేవకులు మరియు బంధువులను ప్రాప్తించుకుంటాను, ఆ మహాలక్ష్మిని నా నిమిత్తము ఆహ్వానించుము. ఆ దేవి నన్ను విడిపోకుండా చూడుము అని అర్థం. ఎవరు లక్ష్మీదేవి కృపా కటాక్షార్థం ప్రార్థిస్తున్నారో వారు శుచిగా ఇంద్రియాలను నిగ్రహించిన వారిగా ఉంటూ ప్రతిరోజు నేతితో హోమం చేయాలంటే దీపం వెలిగించాలి. పైన తెలిపిన లక్ష్మీదేవి యొక్క 15 మంత్రాలను సదా జపిస్తూ ఉండాలి. ఓం లక్ష్మీదేవి నమః అని చెప్పి ఏదో మనకు సుప్రసిద్ధులు ఋషులు అయిన ఆనందుడు, కర్దముడు, చిక్లీతుడు, ద్రష్టలు మహాలక్ష్మియే దేవత.
పద్మము వంటి ముఖము గలదాన, పద్మము వంటి ఊరువులు, పద్మము వంటి కన్నులు గలదాన, పద్మము నుండి ఉద్భవించిన దాన, నేను దేని వలన సంతృప్తి నొందుతున్నానో దాన్ని నువ్వు నాకు అనుగ్రహించు తల్లి. గుర్రాలను ప్రసాదించుదానా, గోవులను ప్రసాదించుదానా, సంపదలను ప్రసాదించుదానా, ధనానికి అధిదేవత అయిన మహాలక్ష్మి అభీష్టాలన్నీ నెరవేర్చేటప్పుడు కలిగే సుఖాన్ని ఇచ్చే సంపదను నాకు ప్రసాదించు.